స్నేహితులారా, మీరు ఈ వీడియోను చూస్తున్నారు. ఇది కేవలం సాధారణ వీడియో కాదు. ఇది విశ్వం మీకోసం ప్రత్యేకంగా పంపిన అత్యంత ముఖ్యమైన సందేశం. మీరు దీన్ని ఇప్పుడు విస్మరిస్తే మీ జీవితంలో అనేక సానుకూల మార్పులను తీసుకురాగల అవకాశాన్ని కోల్పోవచ్చు. మీ దాగి ఉన్న విధిని బయటపెట్టడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? మీకోసం ఏదో అద్భుతమైనది జరగబోతుందని మీరు నమ్ముతున్నారా? ఈ సందేశం కేవలం మీకోసమే మరియు ఇది మీకు సరైన దిశలో మార్గనిర్దేశం చేస్తుంది. విశ్వం యొక్క సందేశం మీకోసం ప్రత్యేకం. మన జీవితంలో చాలా సంఘటనలు జరుగుతాయి. అవి ఎటువంటి కారణం లేకుండా జరుగుతున్నాయని మనం అనుకుంటాము. కొన్నిసార్లు మనం ఇది కేవలం యాదృచ్ఛికమని భావిస్తాము. కానీ వాస్తవంగా ఇవన్నీ మన జీవితంలో గొప్ప ఉద్దేశంతో జరుగుతాయి. మీరు ఈ వీడియోను చూడటం కూడా యాదృచ్ఛికం కాదు. ఇది మీకోసం పంపబడిన సంకేతాలలో ఒకటి. విశ్వం ఎల్లప్పుడూ మనతో ఉంటుంది. అది మన దాగి ఉన్న విధి గురించి చెప్పడానికి ప్రయత్నిస్తుంది. మనం సరైన సమయంలో శ్రద్ధ చూపితే అది మనకు దిశను చూపిస్తుంది. ఇప్పుడు మీ విధి మేల్కొనే సమయం వచ్చింది. మీరు ఇప్పటివరకు ఎన్ని సంఘర్షణలు ఎదుర్కొన్నారో అవి ఇప్పుడు ముగియబోతున్నాయి. ఇప్పుడు మీ జీవితంలోని అన్ని రెక్కలు విప్పుకునే సమయం వచ్చింది. మీరు ఎల్లప్పుడూ వెతుకుతున్న మార్పు ఇప్పుడు మీకు దగ్గరగా ఉంది. మీ కృషి, మీ ప్రార్థనలు, మీ నమ్మకం ఇప్పుడు మీకు సరైన దిశలో నడిపించడానికి సిద్ధంగా ఉన్నాయి. మీ విధిలో కొన్ని భాగాలు ఇంకా దాగి ఉన్నాయని మీకు తెలుసా? ఇది ఒక రహస్యం. అది త్వరలో మీ ముందుకు రాబోతోంది. మీరు ఇప్పుడు శ్రద్ధ వహించాలి మరియు ఈ మార్పు కోసం సిద్ధంగా ఉండాలి. ఇప్పుడు విధిని మార్చే సరైన సమయం. విశ్వం ప్రతి ఒక్కరి జీవితంలో ఒక నిర్దిష్ట సమయాన్ని నిర్ణయిస్తుంది. చంద్రుడు సూర్యునితో తన ప్రయాణాన్ని నిర్దేశించినట్లుగా మన విధి కూడా మనతో పాటు నడుస్తూ ఉంటుంది. ఇప్పుడు ఈ వీడియో ద్వారా విశ్వం యొక్క సందేశం మీకు అందుతోంది అంటే అది మీకోసం ఏదో గొప్పది తీసుకురాబోతోంది. ఇది ఆ శుభ సమయం రాబోతోందని సూచించే క్షణం. దాన్ని కోల్పోయే రిస్క్ మీరు తీసుకోలేరు. మీరు ఎలాంటి పరిస్థితిలో ఉన్నా, అది కష్ట సమయమైనా లేదా సంతోషకరమైన క్షణాలైనా, మీరు దీనిని నమ్మాలి. ఇవన్నీ ఒక కారణంతో జరుగుతున్నాయి అని. ఈ సమయాన్ని సరిగ్గా ఉపయోగించుకోవడం ద్వారా మీరు మీ విధిని మేల్కొల్పి సరైన దిశలో నడిపించగలరు. రాబోయే మార్పు మీ జీవితంలో కొత్త అవకాశాలను తెరవబోతోంది. ఇది మీ కోరిక, మీ కృషి, మీ నమ్మకం యొక్క ఫలితం. ఈ మార్పు మీ వ్యక్తిగత జీవితం, కెరియర్, సంబంధాలలో సానుకూల పరివర్తనలను తీసుకురాగలదు. మీరు ఈ రోజు నుండి మీ దృక్పథాన్ని మార్చి కొత్త మార్గాలను స్వీకరిస్తే రాబోయే కొన్ని వారాలలో మీ కళ్ల ముందే అద్భుత ఫలితాలను చూడగలరు. మీలో ఆ శక్తి ఉంది మరియు మీరు దానికి అర్హులు. మీపై మీకు నమ్మకం ఉండాలి. విశ్వం యొక్క సంకేతాలను అర్థం చేసుకోవాలి. కొన్నిసార్లు మనలోని శక్తిని గుర్తించడానికి కాస్త సమయం అవసరం మరియు ఇదే ఆ సమయం.
మీరు చాలా కాలంగా కలలు కన్న కల ఇప్పుడు సాకారం కాబోతోంది. మీ కోరికలన్నీ ఇప్పుడు వాస్తవంగా మారబోతున్నాయి. ఈ మార్పు కేవలం మీ కృషి కోసం మాత్రమే కాదు, మీరు మీ కలలను నిజమని నమ్మి వాటిని అనుసరించినందుకు. మీరు కఠినంగా శ్రమించారు, స్వీయ నమ్మకాన్ని కాపాడుకున్నారు మరియు ఇప్పుడు విశ్వం మీ ఈ కృషి మరియు నమ్మకాన్ని చూస్తుంది. ఇప్పుడు మీ జీవితంలో దాగి ఉన్న విధి మీ ముందుకు రాబోతోంది. ఈ సమయం చాలా ముఖ్యమైనది. మీరు ఈ వీడియోను చూస్తున్న క్షణం ఆ మార్పు యొక్క సంకేతం. ఇది మీ విధి మేల్కొనబోయే సమయం. ఈ సమయం వచ్చినప్పుడు మనం దాన్ని గుర్తించి స్వాగతించాలి. ఈ సమయాన్ని వృధా చేయకండి. మీ జీవితంలో జరుగుతున్న మార్పులు మీ కృషి మరియు నమ్మకం యొక్క ఫలితం. ఈ అద్భుత క్షణం మీ దగ్గరకు రాబోతోంది. దాన్ని ఓపెన్ హార్ట్తో స్వీకరించండి. మీలో అనంతమైన సాధ్యతలు ఉన్నాయి. ఈ సందేశాన్ని మీరు ముందుకు తీసుకెళ్తున్న కొద్దీ మీరు కోరినవి మీ దగ్గర ఉన్నాయని మీకు అనిపిస్తుంది. మీరు ఇప్పటికే మీ ఆంతరిక శక్తులతో సంబంధం కలిగి ఉన్నారు మరియు ఇప్పుడు మీరు వాటిని సరైన దిశలో ఉపయోగించాల్సిన అవసరం ఉంది. మీరు ఏమి అనుభవిస్తున్నారు? మీరు ఏమి అనుభవిస్తున్నారు? అవన్నీ మీ విధి మేల్కొనబోతున్న సంకేతాలు. విధి మేల్కొన్నప్పుడు జీవితంలో చాలా విషయాలు మారిపోతాయి. మీ దృక్పథం, మీ అనుభవాలు, మీ జీవితం పట్ల మీ దృక్పథం ప్రతీదీ మారవచ్చు. ఇప్పుడు ఈ పరివర్తన రాబోతోంది. మీరు దానికి సిద్ధంగా ఉన్నారా? మీ ఆత్మను ఈ కొత్త దశను పూర్తిగా అనుభవించేలా సిద్ధం చేశారా? ఈ కొత్త మలుపులో మీ పురోగతి మీ నమ్మకం మరియు నమ్మకం యొక్క లోతుపై ఆధారపడి ఉంటుంది. మీ విధి మేల్కొనబోతుందని మీరు నమ్మితే ఆ దిశలో అడుగులు వేయడానికి కూడా సిద్ధంగా ఉండండి. మీరు ఈ వీడియోను చూడటం యాదృచ్ఛికం కాదు. ఇది విశ్వం యొక్క మార్గం మీకు ఈ ముఖ్యమైన సందేశంతో సంబంధం కలిగించడం. ఇది విశ్వం మీ దగ్గరకు వచ్చి ఇప్పుడు మీ ఆంతరిక శక్తులను తెలుసుకునే సమయమని చెప్పే సమయం. మనం మన దాగి ఉన్న విధిని గుర్తించినప్పుడు మన జీవితంలో కొత్త దిశ, కొత్త శక్తి, కొత్త ఊపిరిని అనుభవిస్తాం ప్రారంభిస్తాము. ఇది ఒక లోతైన ప్రయాణం యొక్క ప్రారంభం. ఇక్కడ మనం మన భయాలు, అనిశ్చితత్వం, సంకోచాన్ని వదిలి మన నిజమైన శక్తిని గుర్తిస్తాము. ఇప్పుడు మీ విధి మేల్కొంటుందని మీరు నమ్ముతున్నారా? మీ జీవనం యొక్క తదుపరి అధ్యాయం కోసం సిద్ధంగా ఉన్నారా? ఒకవేళ అవును అయితే ఈ సమయాన్ని మీ పరివర్తనంగా భావించి ఈ శక్తితో ముందుకు సాగండి. మీ మనస్సు మరియు ఆత్మ ఈ క్షణాన్ని స్వాగతిస్తున్నాయి మరియు ఇది మీకు కొత్త ప్రారంభం యొక్క సమయం. మీరు ఈ సమయంలో నడుస్తున్న దారి కేవలం మీ కృషి యొక్క ఫలితం మాత్రమే కాదు, విశ్వం యొక్క సహాయం యొక్క ఫలితం కూడా. విశ్వం నిన్ను ఎంచుకున్నది మరియు ఇప్పుడు మీరు దానిపై నమ్మకం ఉంచి మీ శక్తులను సక్రియం చేయవచ్చు. మీ దగ్గర ఉన్న అవకాశాలు చాలా విలువైనవి. మీ విధి మేల్కొనబోతోంది మరియు మీరు ఆ అవకాశాలను గుర్తించి వాటిని ఉపయోగించడానికి సిద్ధంగా ఉన్నారు.
కొత్త ప్రారంభం యొక్క సంకేతం ఎల్లప్పుడూ ఏదో స్పెషల్గా ఉంటుంది. విశ్వం యొక్క సందేశాన్ని అర్థం చేసుకుని దాన్ని మీ జీవితంలో అమలు చేయడం ఈ సమయంలో మీకు గొప్ప బహుమతి. ఇప్పుడు ఈ ప్రయాణాన్ని ప్రారంభిద్దాం. ఇది మీ జీవితంలో మీ దాగి ఉన్న విధి మేల్కొనే సమయం. ఇది మీ కలలను వాస్తవంగా మార్చే సమీపంలో ఉన్న సమయం. విశ్వం ఎప్పుడూ మనకు నేరుగా ఏం చెప్పదు, కానీ అది ఎల్లప్పుడూ సంకేతాలు ఇస్తుంది. కొన్నిసార్లు ఒక ప్రత్యేక స్థానానికి వెళ్లాలనే కోరిక కలగవచ్చు. అది కేవలం సంకేతం కావచ్చు. కొన్నిసార్లు ఒక వ్యక్తితో మాట్లాడాలని ఇచ్చ కలగవచ్చు. అది కూడా విశ్వం యొక్క సంకేతం కావచ్చు. మీరు ఈ సంకేతాలను గుర్తించినప్పుడు మీ విధిని సరైన దిశలో నడిపించగలరు. ఇప్పుడు సరైన నిర్ణయం తీసుకోండి. మీ దగ్గర ఇప్పుడు మీ విధిని మేల్కొల్పే శక్తి ఉంది. మీరు సరైన నిర్ణయాలు తీసుకోవాలి. ఈ సమయం మీకు అన్ని అవకాశాలు అందుబాటులో ఉన్న సమయం. మీరు వాటిని గుర్తించి మీ ప్రయాణంలో భాగం చేసుకోవాలి. మీ జీవితం ఇప్పుడు నూతన రూపం తీసుకోబోతోంది. మీ విధిని మేల్కొల్పే సమయం వచ్చింది. మీలోని శక్తిని అర్థం చేసుకున్న క్షణం, విశ్వం యొక్క సంకేతాలపై శ్రద్ధ వహించినప్పుడు మీ జీవితం ఒక నూతన మలుపుకు చేరుకుంటుంది. ఆ మలుపు మీను సంతోషం, విజయం, సమృద్ధి వైపు నడిపిస్తుంది. ఈ సమయం మీది. ఈ సమయం మీ విజయం కోసం. మీరు ఇప్పుడు మీ విధిని మేల్కొల్పడానికి సిద్ధం. మీ నమ్మకాన్ని మరింత బలోపేతం చేయండి. మీలోని శక్తిని అనుభవించండి మరియు ఇప్పుడు మీ సమయం వచ్చిందని తెలుసుకోండి. మీకోసం ఉన్నది ఇప్పుడు మీ దగ్గరకు రాబోతోంది. ఈ సందేశం మీకు అందినప్పుడు ఇది సాధారణ వీడియో కాదని అర్థం చేసుకోండి. ఇది మీ దాగి ఉన్న విధి మేల్కొనే క్షణం యొక్క సంకేతం. ఈ సమయాన్ని సరిగ్గా వాడుకోండి మరియు మీ జీవితంలో అవిశ్వసనీయమైన మార్పులను చూస్తారు. మనం జీవితంలో మార్పుల కోసం ఎదురుచూస్తాం, కానీ సరైన సమయం ఎప్పుడు వస్తుందో అంత సులభంగా అర్థం కాదు. కానీ రాబోయే 7 రోజుల్లో మీ జీవిత దిశను మార్చగల ఏదో జరగబోతుంది అని నేను చెప్పినా మీరు నమ్ముతారా? ఇది సాధారణ మార్పు కాదు. ఇది మీ కలలను వాస్తవంగా మార్చగల మార్పు. విశ్వం మిన్ను ఎంచుకున్నది. మీకు దాని సంకేతాలు లభించబోతున్నాయి. ఈ వీడియోలో రాబోయే 7 రోజుల్లో మీకు ఎలాంటి సంకేతాలు లభించవచ్చు, వాటిని గుర్తించి మీ జీవితంలో మార్పు చేసుకోగలరని మీకు చెప్తాము. మన జీవితంలో కొన్ని అలాంటి క్షణాలుంటాయి, అందులో ఏదో గొప్పది జరగబోతుందని మనకు అనిపిస్తుంది. ఇది యాదృచ్ఛికం కాదు, కానీ విశ్వం యొక్క సందేశం. ఈ వీడియో ఆ సందేశాన్ని మీ దగ్గరకు తీసుకురావడానికి. రాబోయే 7 రోజులు మీకోసం చాలా అద్భుతంగా ఉండబోతున్నాయి. విశ్వం మీకోసం మార్గాలను తెరిచింది మరియు మీరు ఈ సమయాన్ని గుర్తించాల్సిన అవసరం ఉంది. రాబోయే వారం మీకోసం ఏమి తీసుకురాబోతోంది? విశ్వం యొక్క భవిష్యత్వాణి స్పష్టంగా ఉంది. అది మీకోసం ఏదో గొప్పది చేయడానికి యోజన చేసింది. మీరు దాని సంకేతాలను అర్థం చేసుకొని సరైన సమయంలో సరైన అడుగులు వేస్తే ఈ సమయం మీకు చాలా శుభప్రదంగా ఉంటుంది. రాబోయే 7 రోజుల్లో మీలో ఒక నూతన శక్తి యొక్క అనుభూతి కలగబోతోంది. ఈ అనుభూతి అకస్మాత్తుగా వస్తుంది మరియు మీరు ఇంతకంటే ఎక్కువ ఆత్మవిశ్వాసంతో ఉన్నట్లు అనుకుంటారు. ఇది విశ్వం యొక్క మొదటి సంకేతం.
మీరు మీ ఆత్మవిశ్వాసాన్ని బలోపేతం చేసుకుంటే ఏ కష్టాన్నైనా తట్టుకోగలరు. రాబోయే 7 రోజుల్లో ఈ శక్తి మీలోకి వస్తుంది మరియు మీరు మీని నూతన ఆశలు, ఆత్మవిశ్వాసంతో నిండినట్లు కనుకుంటారు. మీ ఆలోచనల శక్తి ఇప్పుడు మరింత బలం పడుతుంది. ఇది రెండవ సంకేతం. మీరు ఏదైనా హృదయపూర్వకంగా కోరుకుంటే, పూర్తి నీటితో దానిపై దృష్టి కేంద్రీకరిస్తే అది త్వరలో మీ జీవితంలో భాగమవుతుంది. విశ్వం రాబోయే 7 రోజుల్లో మీ ఆలోచనలకు సంబంధించి సానుకూల మార్పులను తీసుకువస్తుంది. గతంలో మీ ఆలోచనలు ప్రభావం చూపలేదని మీకు అనిపించినా ఇప్పుడు మీ ఆలోచనలలో శక్తి ఉందని మీకు అనుభూతి కలుగుతుంది. ఈ సమయం మీ ఆలోచనలను సానుకూల దిశలో మలుచుకోవడానికి. ఈ 7 రోజులు మీలో ఆ శక్తి ఉంది, దాన్ని గుర్తించాల్సిన అవసరం ఉందని చెప్పబోతున్నాయి. మీరు ఏ దిశలో ఆలోచిస్తారో అక్కడ మీకు ఫలితాలు లభిస్తాయి. కాబట్టి ఈ సమయం మీ ఆలోచనలను మంచి సానుకూల దిశలో సెట్ చేసుకోవడానికి. మూడవ సంకేతం, అనుకోని సహాయం. రాబోయే 7 రోజుల్లో మీకు సహాయం రాబోతోంది మరియు ఈ సహాయం మీకు అనుకోని మూలం నుండి లభించవచ్చు. ఇది ఒక పాత స్నేహితుడు, బంధువు లేదా ఒక అపరిచితుడు నుండి కూడా కావచ్చు. కానీ ఈ సహాయం మీకు సరైన సమయంలో లభిస్తుంది మరియు ఇది మీ జీవితంలో మరుపు ముఖ్యమైనది. విశ్వం మీకోసం మార్గాలను తెరిచింది మరియు రాబోయే 7 రోజుల్లో మీకు ఏదో ఒక రూపంలో సహాయం లభించే అవకాశం ఉంది. మీరు ఈ సంకేతాన్ని గుర్తించాల్సిన అవసరం ఉంది. ఈ సహాయం మీను మీ జీవితంలో పెద్ద మార్పు వైపు నడిపించవచ్చు. నాలుగవ సంకేతం, మీ లక్ష్యాలకు చేరువయ్యే సమయం. రాబోయే 7 రోజులు మీరు మీ లక్ష్యాలకు చాలా దగ్గరగా ఉన్నారని మీకు రహస్యం చేస్తాయి.
మీరు ఏ లక్ష్యాన్ని సాధించడానికి చాలా కాలం నుండి కృషి చేస్తున్నా ఇది దానికి చేరువయ్యే సమయం. ఇది విశ్వం మీ ప్రయత్నాలను సరైన దిశలో మార్గనిర్దేశం చేస్తున్న సంకేతం. మీకోసం సమయం వచ్చింది. మీరు మీ కృషి ఫలాలను స్వీకరించడానికి సిద్ధంగా ఉండాలి. రాబోయే 7 రోజులలో మీ లక్ష్యాలతో ముందుకు సాగడానికి అవకాశం లభిస్తుంది. మీరు వెళ్తున్న దిశ సరైనదని మీకు తెలుస్తుంది మరియు మీ ప్రయత్నాలు ఇప్పుడు రంగు తీసుకురాబోతున్నాయి. ఐదవ సంకేతం, కొత్త ప్రారంభం యొక్క సంకేతం. రాబోయే 7 రోజులు కొత్త ప్రారంభం యొక్క సంకేతాన్ని తీసుకురాబోతున్నాయి. ఇది మీ జీవితంలో తదుపరి దశ యొక్క ప్రారంభాన్ని సూచించే కొత్త అధ్యాయం. ఇది కొత్త ఉద్యోగం, కొత్త వ్యాపారం, కొత్త సంబంధం లేదా ఏ కొత్త అవకాశం కావచ్చు. విశ్వం మీకు కొత్త అవకాశాన్ని ఇవ్వబోతుంది మరియు మీరు దాన్ని గుర్తించడానికి సిద్ధంగా ఉంటే ఈ అవకాశం మీ జీవిత దిశను మార్చవచ్చు. ఈ సమయం మార్పు యొక్క సమయం మరియు మార్పు ఎప్పుడూ భయం లేకుండా స్వీకరించాలి. రాబోయే 7 రోజులు మీకోసం చాలా ముఖ్యమైనవి. విశ్వం మీకోసం చేసిన యోజన ఇప్పుడు మీకు కనిపిస్తుంది. ఈ సమయం మీ అంతరాత్మ యొక్క గొంతును విని దానికి అనుగుణంగా అడుగులు వేయాల్సిన సమయం. మీరు ఎప్పుడైనా ఏ మార్పు కోసం ఎదురుచూసినా ఇప్పుడు ఆ సమయం వచ్చింది. విశ్వం మీను ఎంచుకుంది మరియు ఇప్పుడు మీకోసం ఈ మార్గాన్ని తెరుస్తోంది.
రాబోయే వారం మీ జీవితంలో కొత్త ప్రారంభాన్ని ఇస్తుంది. మీరు ఎల్లప్పుడూ కోరుకున్న అవకాశాన్ని ఇస్తుంది. విశ్వం యొక్క మరో ముఖ్యమైన సందేశం ఏమిటంటే, మీ జీవితంలో అద్భుతాల ప్రారంభం ఇప్పటికే మొదలయింది. మీరు ఈ వీడియోను చూస్తున్నప్పుడు కూడా విశ్వం మీకోసం విషయాలను సెట్ చేస్తోంది. మీ ప్రతి అడుగు ఒక గొప్ప ఉద్దేశం యొక్క భాగమని మీరు అనుభవించాలి. విశ్వం మీతో ఇంకా చెప్పాలనుకుంటోంది. మీలోని నీటిని ఎప్పుడూ మరిచిపోకండి. ప్రతి మనిషిలో ఒక అద్వితీయ శక్తి ఉంటుంది. అది అతన్ని ప్రత్యేకమైనదిగా చేస్తుంది. మీరు ఈ ప్రపంచంలో కేవలం జీవించడానికి రాలేదు. ఈ ప్రపంచానికి ఏదో ప్రత్యేకమైనది ఇవ్వడానికి రాము. ఈ నీవి మీ కలలను సాకారం చేసే కీ. కాబట్టి మీరు మీపై నమ్మకముంచినట్లయితే విశ్వం మీ ప్రతి కోరికను నెరవేర్చడంలో మీకు సహాయం చేస్తుంది. విశ్వం మీకు చెప్పాలనుకునే మరో ముఖ్యమైన విషయమేమిటంటే, మీ శక్తిని స్వచ్ఛంగా ఉంచడం చాలా ముఖ్యం. మా చుట్టూ నకారాత్మక శక్తి ఎల్లప్పుడూ ఉంటుంది. కానీ మీరు మీలోని సానుకూలతను పెంచినప్పుడు ఈ నకారాత్మక శక్తి కూడా మీపై ప్రభావం చూపుతుంది. కాబట్టి ఇప్పుడు మీరు రాబోయే 7 రోజులలో జీవితాన్ని మార్చడానికి సిద్ధంగా ఉండండి. ఈ మార్పు నీరసంగా వస్తుంది, కానీ అది వచ్చినప్పుడు ఇది మీ మొత్తం జీవితాన్ని మార్చివేస్తుంది. మీరు ఎప్పుడైనా అనుభవించారా జీవితంలో అన్ని విషయాలు అకస్మాత్తుగా మారబోతున్నాయని? ఒక తెలియని మార్గం నీరసంగా మీ ముందు తెరుచుకుంటున్నట్లు? మీ జీవితంలో జరుగుతున్నది ఏదైనా ఒక ప్రత్యేక ఉద్దేశం కలిగి ఉందని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? అలా అనుకుంటే ఈరోజు మీరు సరైన స్థానంలో ఉన్నారు. ఈ వీడియో మీకోసం ప్రత్యేకం, ఎందుకంటే మీరు ఆ క్షణంలో భాగం కాబోతున్నారు. అది మీ జీవితానికి కొత్త దిశను ఇస్తుంది. ఈ సందేశం మీకోసం విశ్వం నుండి నేరుగా మీ వద్దకు వస్తుంది. ఈ క్షణాన్ని విస్మరించకండి, ఎందుకంటే ఇది సాధారణ సంఘటన కాదు. ఇది ఆ సమయం యొక్క సంకేతం. మీ విధి మరియు మీ కృషి కలిసి మీకు ఎల్లప్పుడూ కలలు కన్నదాన్ని ఇస్తున్నాయి. మీరు ఎల్లప్పుడూ విన్నారు, విశ్వంలో అన్ని విషయాలు ఒక కారణంతో జరుగుతాయని. ఇప్పుడు ఆ కారణాన్ని అర్థం చేసుకునే సమయం వచ్చింది. ఈరోజు మీకోసం ప్రత్యేకం, ఎందుకంటే విశ్వం మీ పేరుని యొక్క గుంజనన్ను పంపింది. ఈ గుంజనం జీవితంలో మార్పు కోరుకునేవారి కోసం, ఏదో గొప్పది జరగాలని ఎదురుచూస్తున్న వారి కోసం. మీరు ఆ మార్పు కోసం సిద్ధంగా ఉన్నారా? మీ ఇష్టప్రకారం మీ విధిని మార్చడానికి సిద్ధంగా ఉన్నారా? విశ్వం యొక్క ఈ సందేశం కేవలం మీకోసం. మనం జీవితంలో జరిగే ప్రతిదీ యాదృచ్ఛికమని అనుకుంటాం కదా, కానీ మీ జీవితంలో జరిగే సంఘటనలు ఎక్కడో ఒకచోట ఒక గొప్ప ఉద్దేశం యొక్క భాగమని మీరు ఎప్పుడైనా అనుభవించారా? మీ మార్గంలో కొన్ని ప్రత్యేకమైన వ్యక్తులు ఎందుకు వస్తారు లేదా కొన్ని ఏదైనా అకస్మాత్తుగా మీ శ్రద్ధను ఆకర్షిస్తుందని మీరు అర్థం చేసుకున్నారా?
విశ్వం ఎల్లప్పుడూ మనకు సంకేతాలు ఇస్తుంది, కానీ మనం వాటిని పూర్తిగా అర్థం చేసుకోలేము. మన బిజీ జీవితం, మన ఒత్తిడి, మన పరిమిత ఆలోచనలు కొన్నిసార్లు ఆ సంకేతాన్ని అర్థం చేసుకోకుండా అడ్డుపడతాయి. కానీ మీకు ఈ వీడియో లభిస్తోందంటే ఇప్పుడు ఆ సంకేతాన్ని అర్థం చేసుకునే సమయం వచ్చిందని అర్థం. ఈరోజు విశ్వం మీ తరపున గొంతు విలిపింది. ఈ గొంతు మీకోసం, మరియు ఇది ఏదో గొప్పది మీ మార్గంలో వస్తోందని సంకేతం. మీరు దీనిని అనుభవించగలరా? ఇది సాధారణ సమయం కాదు. మీరు ఒక ప్రత్యేక దిశలో ఆలోచించినప్పుడు ఆ దిశలో సంఘటనలు అకస్మాత్తుగా జరగడం మీరు ఎప్పుడైనా అనుభవించారా? మీ జీవితం కూడా మీరు కోరుకున్న దిశలో నడుస్తుందని ఆలోచించారా? కొన్నిసార్లు మన ఆత్మలోతుల నుండి మన ఉద్దేశాన్ని గుర్తించినప్పుడు విశ్వం నుండి సంకేతాలు లభించడం ప్రారంభమవుతాయి. ఈరోజు ఆ సంకేతం మీకోసం. మీరు సరైన సమయంలో సరైన స్థానంలో ఉన్నారు. ఈ సంకేతం కేవలం ఒక పదము కాదు. ఇది మీ లోపల మరియు బయట ప్రతిచోట గుంజనం చేస్తున్న గహనమైన సత్యం. ఈ గుంజనం మీరు కలలు కన్న జీవితాన్ని ఇవ్వగలదు. ఇప్పుడు ప్రశ్న, మీరు దాన్ని స్వీకరిస్తారా లేదా విస్మరిస్తారా? మీ పేరు గుంజనం చేస్తోంది. మీరు వినగలరా? మీ పేరు విశ్వంలో గుంజనం చేస్తోంది. ఈ గుంజనం అర్థం మీ విధి మారబోతోంది. కానీ ఈ గుంజనం కేవలం తమపై నమ్మకమున్నవారి కోసం, తమ కలలను సాకారం చేయడానికి ప్రతి కష్టాన్ని ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉన్నవారి కోసం. ఈ గుంజనం జీవితం ఒక ప్రయాణమని, ప్రతి ప్రయాణంలో ఏదో ప్రత్యేకమైనది ఉంటుందని అర్థం చేసుకునేవారి కోసం. మీ కృషి మరియు మీ నమ్మకం మిమ్మల్ని గొప్ప విజయం వైపు తీసుకెళ్తున్నాయని మీరు ఎప్పుడైనా అనుభవించారా? మీరు తమపై నమ్మకముంచినప్పుడు విశ్వం మీకు మీ హృదయంలో ఉన్న వాటినే ఇస్తుందని మీరు ఎప్పుడైనా అనుభవించారా? ఈ సంకేతం ఆ నమ్మకాన్ని మరింత బలోపేతం చేయడానికి ఇప్పుడు సమయం వచ్చింది. విశ్వం మీకోసం ఈ సంగీతం పంపింది. ఒక సంకేతం. మీ జీవితంలో త్వరలో ఒక పెద్ద మార్పు వస్తుంది. మీరు దాన్ని స్వీకరించడానికి సిద్ధంగా ఉండారా? మీ ముందు నిలబడిన ఆ అద్భుతాన్ని చూడడానికి సిద్ధంగా ఉండారా? ఈ క్షణం గురించి మీరు ఎంత ఆలోచిస్తున్నారో అది మీరు అర్థం చేసుకోనంత ముఖ్యమైనది. మీ జీవితంలో జరిగే ప్రతి సంఘటన ఒక కారణంతో జరుగుతుంది మరియు కొన్నిసార్లు విశ్వం ఆ కారణాన్ని స్పష్టం చేయడానికి సంకేతాలు పంపుతుంది. ఈరోజు మీతో జరిగేది ఏదీ కేవలం యాదృచ్ఛికం కాదు. ఇది ఎల్లప్పుడూ మీతో ఉన్న ఆ అత్యున్నత శక్తి యొక్క సంకేతం మరియు ఈరోజు అది మీకు సందేశం ఇస్తోంది. మీరు ఆ సందేశాన్ని వినగలరా? ఈ క్షణంలో మీరు ఈ వీడియోను చూస్తున్నప్పుడు ఇది యాదృచ్ఛికం కాదు. ఇది విశ్వం నుండి వచ్చిన సంకేతం. ఇప్పుడు మీ విధిని అర్థం చేసుకునే సమయం వచ్చిందని. మీరు జీవితంలో ఎదురుచూస్తున్న మార్పు ఇప్పుడు మీ ముందు ఉంది. ఈ సంకేతం కొత్త ప్రారంభం యొక్క ప్రతీక. మీ ఉద్దేశాన్ని నెరవేర్చడానికి ఒక అడుగు దగ్గరగా చేరుకునే సమయం. విశ్వం యొక్క సందేశాన్ని అర్థం చేసుకోవాలి. ఇది కేవలం 7 రోజులు కాదు, ఇది విశ్వం మీకోసం ప్రత్యేక సందేశం పంపిన రోజు. ఈ సందేశం మీ శక్తి మరియు సామర్థ్యాన్ని అర్థం చేసుకోవడానికి. మీరు ఇప్పటివరకు చాలాసార్లు ఆలోచించి ఉంటారు, మీ వద్ద అవసరమైన అన్ని విషయాలు లేవని. కాని మీరు ఎప్పుడైనా ఆలోచించారా, మిమ్మల్ని విజయం వైపు నడిపించగల శక్తి ఎల్లప్పుడూ మీలోనే ఉందని?
విశ్వం యొక్క ఈ సందేశం ఆ శక్తి వైపు సూచిస్తోంది. అది ఇప్పుడు మీకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉంది. మీ పేరు విశ్వంలో సంచారం చేస్తోంది, ఎందుకంటే మీరు ఈ సందేశాన్ని అర్థం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్న వ్యక్తి. మీరు తమ కలలను సాకారం చేయడానికి మార్గంలో అడుగుపెట్టిన వ్యక్తి. ఇప్పుడు సమయం వచ్చింది. విశ్వం మీను తన సందేశం కోసం ఎంచుకుంది. ఈ సంకేతం మీ తదుపరి అడుగువైపు మార్గనిర్దేశం చేస్తుంది. ఈ క్షణం యొక్క ప్రాముఖ్యతను అర్థం చేసుకోండి. ప్రతి వ్యక్తి జీవితంలో ఒక సాంటి క్షణం వస్తుంది. అప్పుడు అతను తన జీవిత దిశను మార్చవచ్చు. మీరు ఆ క్షణాన్ని జీవిస్తున్నారు.